ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నూతన సంవత్సరం కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకు డియర్నెస్ అలవెన్సెస్ పిఆర్సీతో పాటుగా ఇవి కూడా కేటాయించనున్న ప్రభుత్వం తెలిస్తే ఎగిరి గంతేస్తారు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరిలో నూతన సంవత్సరం కాను కానుకగా పిఆర్సీతో పాటుగా అదేవిధంగా ఫిట్మెంట్ నుంచి కూడా ఇరవై నుంచి ముప్పై శాతం వరకు కేటాయించనున్న సంగతి తెలిసిందే. దీనిలో భాగంగా ఈ జనవరిలో కూడా ఇంకొక డియర్నెస్ అలవెన్సెస్ అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అవకాశాలు, సూచనలు ఎక్కువ మోతాదులోనే ఉన్నట్లు తెలుస్తుంది. కారణం, జూన్లో ఒక డియర్నెస్ అలవెన్సెస్ ఇచ్చిన తరుణంలో ఈ జనవరిలో కూడా ఒక డియర్నెస్ అలవెన్సెస్ ఇస్తామని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇక దీనితో భాగంగా నిన్న మంత్రి దామోదర రాజనరసింహ గారు తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులతో పాటుగా ప్రతి ఒక్క ఈపీఎఫ్ఓ ఉద్యోగులకు, పెన్షన్దారులకు కూడా కీలక సూచనలు విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగుల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మెరుగైన చికిత్స అందించే విధంగా నూతన మార్పులను తీసుకొని రాబోతున్నట్లు ప్రకటించడం జరిగింది. అనగా ప్రభుత్వ ఉద్యోగులకు వైద్య సదుపాయాలు కూడా మెరుగైన రీతిలో ముందు ముందు రోజులలో తీసుకొని వస్తున్నట్లు తెలియజేయడం అయితే జరిగింది. దీనితో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా డియర్నెస్ అలవెన్సెస్ prc, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా prc రెండు వేల ఇరవై ఆరులో విడుదల చేసే అవకాశం అయితే ఉంది.